హాయ్ అండి, రీసెంట్గా గోబీతో గోబీ 65 అయితే ప్రిపేర్ చేసి ఒక వీడియో అయితే పెట్టానండి. నిజంగా దానికి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఈరోజు అదే గోబీతో gobi manchurian అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో లాగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ముందుగా ముక్కలు అయితే ఎలా ఉడికించుకొని అయితే నార్మల్ వాటర్లో వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత వాటర్ మొత్తం వంపేయండి. ఇప్పుడు దాంట్లోకే ఒక 2 స్పూన్ల మైదా, 3 స్పూన్ల కార్న్ఫ్లవరు, అలాగే కొంచెం సాల్ట్ని వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ని పైన చిలకరించుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న వాటిని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లోనైతే వేసుకొని మీడియం హీట్లోనే మంచిగా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగించుకొని తీసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి, మరి బాగా ఏమీ వేగించుకోవసరం లేదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపేసి ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అల్లము, అలాగే కొంచెం పచ్చిమిర్చిని వేగించుకోండి. అందులోకి సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకుని వేగించుకొని ఇప్పుడు దీంట్లోకే కొంచెం టమాటా సాసు, అలాగే డార్క్ సోయా సాసును కూడా వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లవర్ని కూడా వేసి కొంచెం వాటర్ని అయితే వేసుకొని దగ్గరికి అయ్యేటప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే తగినంత సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేగించి పెట్టుకున్న గోబీని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం హీట్లో ఎలా ఉడికించి ప్లేట్లోకి అయితే తీసుకున్నారంటే వేడి వేడి gobi manchurian అయితే రెడీ అండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం చిన్న లైక్ చేయండి.